ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఐదవ అధ్యాయము. పద్మావతికి ఐదు సంవత్సరాల వయసు వచ్చింది. విప్రుల చేత అక్షరాభ్యాసం చేయించాడు ఆకాశరాజు. ఆమె చాలా జాగ్రత్తగా గురువులు చెప్పినట్లుగా చదువుకోసాగింది. ఆమె సర్వగుణ శోభితయ్యి అందరూ మెచ్చుకునే విధంగా ఉండేవి. ఆమెకు యుక్త వయసు రావటంతో పద్మావతీదేవి ఒకరోజు గౌరీ పూజ యథావిధిగా నిర్వర్తించి చెలికత్తెలతో అంతఃపురంలో ఆడుకుంటూ ఉంది. ఆ సమయంలో అంతఃపురానికి నారదుడు వచ్చాడు. పద్మావతి చెలికత్తెలతో నారదునికి స్వాగతం చెప్పి సుఖాసీనుని చేసింది. ఆ మునివర్యుని పాదకమలాలు కడిగి కన్నులకు అద్దుకొని పూజించింది. నారదముని, నీ భక్తికి శ్రద్ధకు చాలా మెచ్చుకుంటున్నాను. నీ భవిష్యత్తు గురించి చెప్పాలని ఉంది. నీ ఎడమ చెయ్యి చూపించు అని అంటాడు. ముని మాటలు అందులో నారదముని మాటలు వినడంతో ఆమె తన చెయ్యిని నారదునికి ఇస్తుంది. అప్పుడు నారదుడు, నీ చేతిలో చాలా మంచి కుండలి, పద్మ, స్వస్తిక, ఛత్ర, చామర, కుళిక మాంగళ్యాలు ఉన్నాయి. అందువల్లనే నీవు చంద్రముఖివి అయినావు. తామర పువ్వుల వంటి కళ్ళు, దర్పణాల వంటి చెక్కిళ్ళు, దొండపండు వంటి ఎర్రదనము గల అధరాలు, నీలాల కురులు ఇవన్నీ కలిగి చాలా చక్కగా ఉన్నావు. నీలో లక్ష్మీకళ ఎంతో ఉంది. నువ్వు కోరుకున్న విధంగా శ్రీహరి నిన్ను వివాహం చేసుకుంటాడు. ఇది సత్యము అని నారదుడు చెప్పి వెళ్ళిపోతాడు. యుక్త వయసు వచ్చిన పద్మావతికి పెళ్లి చేయటం తమ బాధ్యత అని భావించి తల్లిదండ్రులైన ఆకాశరాజు, ధరణీదేవి ఎన్నో విధాలుగా ఆలోచించసాగారు. చాలామంది రాజకుమారుల చిత్రాలను తెప్పించి చూశారు. కానీ వారికి ఎవరూ నచ్చలేదు. పద్మావతి లాంటి అందమైన అమ్మాయిని వివాహం చేసుకునే అదృష్టము ఎవరికి ఉందో అని భావించి అనేక మంది రాజకుమారులను ప్రయత్నించారు. కానీ ఫలితం లేకపోయింది. సద్బ్రాహ్మణులను ఆకాశరాజు దేశ దేశాలకు పంపించాడు. వారు దేశాలన్నీ తిరిగారే కానీ తగిన వరుడు కనపడ్డాడన్న వార్త మాత్రము తీసుకురాలేకపోయారు. ఆకాశరాజుకు ధరణీదేవికి దిగులు ఎక్కువయింది. ఒకరోజు ఆకాశరాజు సభకి నారదుల వారు వస్తారు. అప్పుడు రాజు ఆ మునిని పూజించి పద్మావతికి తగిన వరుని తెలియజేయమని కోరతాడు. అప్పుడు నారదుడు ఆకాశరాజుకి భృగుమహర్షి వృత్తాంతము, లక్ష్మీదేవి వైకుంఠం నుంచి వెళ్ళిపోవట, తర్వాత శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చిన విధానము, ఇంకా అనేక విషయాలను తెలియజేస్తాడు. శ్రీనివాసుడు లక్ష్మీదేవి కొల్లాపురంలో ఉందని తెలుసుకుని అక్కడికి వెళ్ళగా ఆమె అక్కడి నుంచి అర్ధాన ఆమె అక్కడి నుంచి అంతర్ధానమై తిరుమల కొండలలో కపిల మహర్షి ఆశ్రమానికి చేరింది. శ్రీనివాసుడు తీవ్రమైన మనోవేదనతో అక్కడికి వెళ్ళగా అక్కడి నుంచి కూడా అదృశ్యమై పాతాళానికి వెళ్ళింది. లక్ష్మీ వియోగం వలన స్వామి కపిల మహర్షి సూచనతో పద్మసరోవరం నందు సూర్యభగవానుని సాక్షిగా లక్ష్మీదేవి కోసం తపస్సు చేస్తాడు. అప్పుడు పాతాళంలో ఉన్న లక్ష్మీదేవి ప్రసన్నురాలై స్వర్ణముఖి నదీ తీరంలో తిరుచానూరు పద్మ సరోవరంలో కార్తీక శుక్ల పంచమి నాడు బంగారు పువ్వుతో ప్రత్యక్షమై కలువపూల దండలతో స్వామివారిని వరించింది. కనుక ఆ లక్ష్మీదేవియే పద్మంలో జనించిన పద్మావతీదేవి. తమిళంలో అలర్ అనగా పువ్వు, మేల్ అనగా పైన, మంగై అనగా అందమైన స్త్రీ, అలవేలు అనగా పద్మంలో ప్రకాశించిన సుందరి. ఆమె మేనికాంతికి సూర్యకిరణాల కాంతి కూడా చిన్నపోయింది. శ్రీనివాసుని మనోరథాన్ని తీర్చటానికై శాపవశంలో భూమిలో జన్మించిన నిన్ను ఉద్ధరించటానికి జగన్నాటక సూత్రధారి లీలా విశేషాలతో యజ్ఞఫలముగా పసిపాప రూపంలో నీకు దొరికింది. ఆమె వేదమాత, ఆమె మహాలక్ష్మి, ఆమె వేదవతి, ఆమె లోకమాత, ఆమె శ్రీనివాస హృదయేశ్వరి. ఆమెను వివాహం చేసుకునే అర్హత ఒక శ్రీ మహావిష్ణువుకే ఉంది. అందువలన ఈమెను శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వివాహం చేయటమే సమంజసము అని చెప్తాడు. శ్రీ మహావిష్ణువు నీ కుమార్తెను వివాహమాడే ముహూర్తము త్వరలోనే ఉంది, ఎలాంటి దిగులు లేకుండా నిశ్చయంగా ఉండు అని చెప్తాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తనకు అల్లుడవుతాడని చెప్పగానే ఆకాశరాజు హృదయంలో ఆశ్చర్యము సంతోషము ఎంతో కలుగుతాయి. వామన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి మూడడుగుల స్థలం దానం చేసి తాను శ్రీ మహావిష్ణువుకి దానం చేయగలిగిన అదృష్టవంతుడనని బలిచక్రవర్తి ఆనందించాడు. అలాగే ఆకాశరాజు తాను శ్రీ మహావిష్ణువుకి కన్యాదానం చేయటము జరగబోతుందని ఎంతో ఆనందిస్తాడు. అంతకన్నా తనకు కావలసిన అదృష్టం ఇంకేమీ లేదు అనుకుంటాడు. శ్రీనివాసునకు ఒకరోజు ఒక కోరిక పుడుతుంది. అడవిలోకి వెళ్ళి వేటాడాలని తన అభిష్టాన్ని వకుళాదేవికి తెలియజేస్తాడు. అది విన్న వకుళాదేవి చాలా ఆశ్చర్యపోతుంది. సుకుమారమైన శరీరము గల నీవు వేటకు వెళ్ళటం మంచిది కాదు అని చెప్తుంది. అయినా శ్రీనివాసుడు, అనవసరంగా భయపడకమ్మా, ఎన్ని క్రూరమృగాలున్నా నన్నేం చేయలేవు, నేను జాగ్రత్తగా వేటాడి వచ్చేస్తాను అని చెప్పి అడవులకు వెళ్తాడు. శ్రీనివాసుడు వేటకు వెళ్ళేటప్పుడు కట్టుకునే బట్టలే కట్టుకుంటాడు. ముత్యాల మరించిన కుచ్చులు తీర్చిన దట్టిన మొలకు కట్టుకుంటాడు. సంపెంగ నూనె రాసుకొని చక్కగా తలదువ్వుకున్నాడు. పరిమళం వెదజల్లే గంధాలు శరీరానికి రాసుకుని కస్తూరి తిలకాన్ని నుదుట పెట్టుకుంటాడు. విల్లంబులు ధరించి వేటకు వెళ్ళాలి అనుకుంటుండగా బ్రహ్మదేవుడి విషయాన్ని గ్రహించి ఒక గుర్రాన్ని సృష్టించి శ్రీనివాసుడుండే చోటికి పంపిస్తాడు. ఆ గుర్రంపైన ఎక్కి శ్రీనివాసుడు వేటకు బయలుదేరాడు. పదునుతో మిసమిసలాడే బాణాలు వేసి సింహాలను చీల్చి చెండాడసాగాడు. పులుల యొక్క తలలు నరకసాగాడు. శ్రీనివాసుడు ఒక ఏనుగును వేటాడుతూ చాలా అలసట చెంది నీటిని గుర్చి ఆలోచనతో ఒక ఉద్యానవనానికి వెళ్తాడు. ఆ ఉద్యానవనము పేరు శృంగారవనము. అదే సమయంలో పద్మావతి తన ఇష్టసఖులను వెంటబెట్టుకుని శృంగారవనానికి విహారానికే వెళ్తుంది. అక్కడ అనేక రకరకాల మొక్కలు, అనేక రకాల పుష్పాలతో శృంగారవనము శోభాయమానంగా ఉంటుంది. దాహంతో ఉన్న శ్రీనివాసుడు అదే ఉద్యానవనంలో గల కొలనులో నీరు తాగి అక్కడ ఒక వృక్షం దగ్గరికి వెళ్తాడు. అక్కడ పద్మావతి తన చెలికత్తెలతో చేస్తున్న గానం వినపడుతుంది. ఆ గానము విన్న శ్రీనివాసుడు మైమర్చి ఆ పాట వచ్చే వైపే వెళ్తాడు. అక్కడ పద్మావతిని చెలికత్తెలను చూసి పద్మావతి సౌందర్యానికి ఆశ్చర్యపోతాడు. ఈ వనితను పెళ్లి చేసుకొని నా జన్మం ఎందుకు అని అనిపించి అతిలోక సౌందర్యవతి అతిలోక సౌందర్యవతి అయిన పద్మావతి సౌందర్యాన్ని పదే పదే చూసిన శ్రీనివాసుడు ఆమెను వివాహం చేసుకోవాలి అనుకుంటాడు. పద్మావతి చెంతకు వెళ్తున్న వేటగానిని చూసి అక్కడ ఉన్న చెల్లులు, ఈ శృంగారవనములో రాజకుమారి అయిన పద్మావతి ఉంది కాబట్టి ఇక్కడికి రావటము సరికాదు అంటారు. కానీ శ్రీనివాసుడు వారికి సమాధానము చెప్ కానీ శ్రీనివాసుడు వారికి సమాధానము చెప్పకుండా మీ రాజకుమార్తెకే స్వయంగా సమాధానమిస్తాను అని పద్మావతిని సమీపిస్తాడు. పద్మావతి శ్రీనివాసునితో స్త్రీలుండే ఈ వనానికి రావటం సబబు కాదు, మీది ఏ దేశము అని ప్రశ్నల వర్షం కురిపి ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. స్త్రీలున్న ఈ వనానికి మీరు రావటం సబబు కాదు అని అతనిపై ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. అప్పుడు శ్రీనివాసుడు, నాకు ఈ లోకంలో ఎవరూ లేరు. పూర్వము నాకు ఒక నివాస స్థానం ఉండేది. కానీ సిరి నన్ను విడిచి వెళ్ళిపోవడంతో దేశ సంచారినై దేశాలన్నీ తిరుగుతున్నాను. పూర్వము లక్ష్మీదేవి నాతో ఉండటం వలన సంపన్నుడిగా ఉన్న నేను ఇప్పుడు పేదవాడను. నువ్వెవరు, నీ నామమేంటి, నీ తల్లిదండ్రులెవరు అని అడుగుతాడు. ప్రశ్నలు అడిగిన వారికి జవాబివ్వకపోవటం మర్యాద కాదని ఆమెకు తెలుసు. అందుకే ఆమె నా తండ్రి ఆకాశరాజు, నా తల్లి ధరణీదేవి, నా పేరు పద్మావతి అని చెప్పి ఇక్కడ పురుషులు ఉండకూడదు, వెళ్ళిపోమ్మని చెప్తుంది. శ్రీనివాసుడు ఎంత చెప్పినా అక్కడ నుంచి వెళ్ళకపోవటంతో చెలికత్తెలు అతనిని రాళ్ల తీసుకొని కొట్టసాగారు. అందరూ కొట్టిన రాళ్ల దెబ్బలకు శ్రీనివాసుడు తట్టుకోలేక శరీరమంతా రాళ్ల దెబ్బల వలన రక్తం కారుతుండగా శృంగారవనం నుంచి వెళ్ళిపోతాడు. శ్రీనివాసుడు దెబ్బలతో విచారంతో రావటానికి కారణం తెలియని గాబరా పడిన వకుళాదేవి అతని శరీరాల నిండా ఉన్న గాయాలు రక్తాన్ని చూసి ఆందోళన పడుతుంది. ఈ గాయాలేంటి, నిన్ను కొట్టిన వాళ్ళెవరు అని అడుగుతుంది. అప్పుడు శ్రీనివాసుడు వకుళాదేవితో జరిగిన విషయాలన్నీ చెప్పి, ఆ పద్మావతిని చూసినప్పటి నుంచి పెళ్లి చేసుకోవాలి అనిపిస్తుంది. ఆమెను చేసుకోకపోతే నేను బ్రతకలేను. ఆమెను వివాహం చేసుకోకపోతే నాకు జీవితమే లేదు అని తన బాధనంతా వకుళాదేవితో చెప్తాడు. అది విన్న వకుళాదేవి, ఆకాశరాజు అంటే సామాన్యుడు కాదు, సిరి సంపదలతో తులతూగే మహారాజు. అతనికి మనకి వియ్యం ఎలా కుదురుతుంది? కయ్యమైన వియ్యమైన సమానమైన వాళ్లతోనే చెయ్యాలి. నీ మేలుకోరి చెప్తున్నా ఈ విషయం మర్చిపో అంటుంది. శ్రీనివాసుడు చిరునవ్వులు చిందిస్తూ, పూర్వకాలంలో నేను శ్రీరామావతారాన్ని ధరించినప్పుడు నేను లేని సమయం చూసి రావణాసురుడు సీతను ఎత్తుకుపోతాడు. అప్పుడు అగ్నిదేవుడు అప్పుడు అగ్నిదేవుడు రావణునకు అడ్డుపడి అసలు సీతను అగ్నిచెంత దాచి ఆశ్రమంలో మాయసీతను ఉంచినన్న విషయాన్ని రావణాసురుడితో చెప్తాడు. అందువలన రావణాసురుడు అతని మాటలు నమ్మి అసలు సీతను అగ్నిదేవునికిచ్చి మాయాసీతను తనతో తీసుకుని వెళ్తాడు. ఈ విషయాలన్నీ కూడా నాకు అప్పుడు తెలియదు. రావణాసురుని సంహరించిన తరువాత సీతను లోకము శంకిస్తుందేమో అన్న భయంతో అగ్నిప్రవేశం చేయించాను. అప్పుడు అగ్నిదేవుడే స్వయముగా వచ్చి ఈ విషయాన్ని చెప్పి వేదవతిని కూడా సీతాదేవితో పాటు ఏలుకోవలసిందిగా కోరతాడు. అప్పుడు నేను ఆయనతో వేదవతిని కలియుగంలో వివాహమాడతానని మాట ఇచ్చాను. ఆ వేదవతే ఈ పద్మావతి. కనుక నేను తప్పనిసరిగా పద్మావతినే వివాహం చేసుకోవలసి ఉన్నది అని ఒకళ్ళతో వివరంగా చెప్తాడు. శృంగారవనంలో ఎప్పుడైతే పద్మావతి వేటగాని రూపంలో ఉన్న శ్రీనివాసుని చూసిందో అప్పటి నుంచి ఆమెకు కూడా అతని గురించిన ఆలోచనలే. కన్ను మూసినా తెరిచినా అతడే కనిపిస్తున్నాడు. అతని రూపము ఆమె హృదయంపై చెరగని ముద్ర వేసింది. అతనిని వివాహం చేసుకుంటే బాగుండునన్న ఆలోచన పద్మావతిలో కలిగింది. అయితే తల్లికి కానీ తండ్రికి కానీ ఈ విషయం చెప్పలేదు. చెలికత్తెలకు చెప్పడానికి కూడా చాలా సిగ్గేసింది. బోయవాడు బికారివాడు నీకు భర్తగా రావడమేంటి అని తల్లిదండ్రులు చీవాట్లు వేస్తారని భయపెడుతుంది. అయితే ఆమె సరిగా తినటం కానీ సరిగా నిద్రపోవటం కానీ మానేసి చాలా కాలమైంది. వనవిహారము మానేస్తుంది. చిలికత్తెలతో కూడా సరిగా మాట్లాడడం మానేస్తుంది. పద్మావతి మనోవిధితో మంచమెక్కడంతో ఆకాశరాజు ధరణీదేవి పద్మావతి ఆరోగ్యానికై పూజలు అభిషేకాలు జరిపిస్తారు. రాజవైద్యులు కూడా వైద్యం చేస్తారు. కానీ ఏం చేసినా ఆమె వ్యాధి కుదుటపడదు. రోజురోజుకి వ్యాధి తీవ్రతరం కాసాగింది. ఇక్కడ పద్మావతి ఇలా ఉంటే అక్కడ శ్రీనివాసుడు కూడా నిద్రాహారాలు మాని అదే పనిగా పద్మావతి గురించి ఆలోచించసాగాడు. శ్రీనివాసునితో, వకుళాదేవి, నీ దిగులు చూస్తే నాకు మతిపోతుంది. నేను ఆకాశరాజు దగ్గరకు వెళ్ళి మాట్లాడతాను. నీ వివాహం ఎలాగైనా జరిపించమని ప్రార్థిస్తాను. నువ్వు బాధపడవద్దు అని నారాయణపురానికి బయలుదేరుతుంది. పాపం వకుళాదేవి శ్రమపడి వెళ్తుంది. కానీ ఆకాశరాజు వాళ్ళు అంగీకరిస్తారో లేదో, ఈలోపు దానికి ఏదైనా బలమైన పథకం వేయాల్సి ఉంది అని శ్రీనివాసుడు అనుకుంటాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర ఐదవ ఎపిసోడు సంపూర్ణం.